రోజు ఒక ఇంపార్టెంట్ క్రిమినల్ని అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇతని పేరు కాగిత పవన్ కుమార్. మన కృష్ణా జిల్లాలో పలు దొంగతనాలకు పాల్పడ్డాడు ఇతను. ఇతని మీద ముఖ్యంగా ఒక హౌస్ బ్రేకింగ్ బై నైట్ ఒకటి, హౌస్ బ్రేకింగ్ బై డే మీద కేసులు కట్టడం జరిగాయి, ప్రీవియస్ కేసులు. ఈరోజు సాయంత్రం 4 ఓ క్లాక్కి గడ్డిపాడు అడ్డ రోడ్ దగ్గరలో కరెంట్ ఆఫీస్ ఉంది. అక్కడ మన కానిస్టేబుల్స్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇతను థెఫ్ట్ చేసిన ప్రాపర్టీని అమ్మడానికి తీసుకెళ్తున్నాడు అని చెప్పి. సో వాటిని అమ్మడానికి వెళ్తున్న దారిలో మన కానిస్టేబుల్స్ అప్రిహెండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇతని ఎంఓ ఎలా అంటే, పగటిపూట ఏదో ఒక పనికని వెళ్ళడం, ఏ ఇల్లు అయితే లాక్ చేసి ఉన్నాయో, ఏవి పెద్ద ఇల్లు ఉన్నాయో వాటిని నోటీస్ చేయడం, ఆ ఇల్లు ఒక 2-3 రోజుల నుండి ఎవరు రాకపోతే, లేకపోతే ఆ ఇంటి వైపు ఎవరు వెళ్ళకపోతే వాటిని ఐడెంటిఫై చేయడం, రాత్రి వెళ్ళి వీటికి థెఫ్ట్ చేయడం. ఇది ఇతని ఎంఓ. మా కన్ఫెషన్లో భాగంగా ఆయన ఇవన్నీ చెప్పడం జరిగింది. ఈయన దగ్గర తీసుకున్నది ఇప్పటి వరకు రికవర్ చేసింది రఫ్లీ 3,05,000 worth of gold and silver. So మొత్తం కలిపి 14 గ్రాముల బంగారం, 1 కేజీ వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇతను ఆ టైంలో వాడుతున్న బైక్, ఆ బైక్ను కూడా proceeds of crime and crime చేయడానికి వాడుతున్నందుకు గాను తీసుకోవడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా పమిడిముక్కల పోలీస్, గుడివాడ సిసిఎస్ వాళ్ళు చాలా కష్టపడ్డారు. అందులో మెయిన్గా కొంతమంది పేర్లు ఇప్పుడు చదివి వినిపిస్తాను. సిఐ పమిడిముక్కల గారు, చిట్టిబాబు గారు, సిఐ సిసిఎస్ ఇన్స్పెక్టర్ రమణమ్మ గారు, ఎస్ఐ పమిడిముక్కల శ్రీను, అదేవిధంగా HC 217 Rasheed, PC 716 Srikanth, PC 3102 Sudheer. CCS వారి తరపు నుండి SI Das, ASI Venkateswararao, HC Venu, HC Rambabu, HC A Mastan. వీరందరూ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని చాలా కష్టపడి మల్టిపుల్ కేసెస్ ఉన్న అతన్ని అప్రిహెండ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా నేను సిసిఎస్ వారిని అభినందించదలుచుకున్నాను. వాళ్ళు అహర్నిశలు కష్టపడుతూ మాకు ఇలాగే చాలా క్రైమ్ డిటెక్ట్ చేస్తున్నారు. For that, we would like to thank CCS and their cooperation also. ఇదే విధంగా వీళ్ళని రేపు మార్నింగ్ ఉయ్యూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇతన్ని ప్రొడ్యూస్ చేసి అరెస్ట్ కన్ఫర్మ్ చేసేస్తామండి. Thank you very much.
Evening అండి. ఈరోజు ఒక ఇంపార్టెంట్ క్రిమినల్ని అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇతని పేరు కాగిత పవన్ కుమార్. మన కృష్ణా జిల్లాలో పలు దొంగతనాలకు పాల్పడ్డాడు ఇతను. ఇతని మీద ముఖ్యంగా ఒక హౌస్ బ్రేకింగ్ బై నైట్ ఒకటి, హౌస్ బ్రేకింగ్ బై డే మీద కేసులు కట్టడం జరిగాయి, ప్రీవియస్ కేసులు. ఈరోజు సాయంత్రం 4 o'clockకి గడ్డిపాడ అడ్డ రోడ్ దగ్గరలో కరెంట్ ఆఫీస్ ఉంది. అక్కడ మన కానిస్టేబుల్స్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇతను థెఫ్ట్ చేసిన ప్రాపర్టీని అమ్మడానికి తీసుకెళ్తున్నాడు అని చెప్పి. సో వాటిని అమ్మడానికి వెళ్తున్న దారిలో మన కానిస్టేబుల్స్ అప్రిహెండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇతని ఎంఓ ఎలా అంటే, పగలపూట ఏదో ఒక పనికని వెళ్ళడం, ఏ ఇల్లు అయితే లాక్ చేసి ఉన్నాయో, ఏవి పెద్ద ఇల్లు ఉన్నాయో వాటిని నోటీస్ చేయడం, ఆ ఇల్లు ఒక 2-3 రోజుల నుండి ఎవరు రాకపోతే, లేకపోతే ఆ ఇంటి వైపు ఎవరు వెళ్ళకపోతే వాటిని ఐడెంటిఫై చేయడం, రాత్రి వెళ్ళి వీటికి థెఫ్ట్ చేయడం. ఇది ఇతని ఎంఓ. మా కన్ఫెషన్లో భాగంగా ఈయన ఇవన్నీ చెప్పడం జరిగింది. ఈయన దగ్గర తీసుకున్నది ఇప్పటి వరకు రికవర్ చేసింది రఫ్లీ 3,05,000 worth of gold and silver. మొత్తం కలిపి 14 గ్రాముల బంగారం, 1 కేజీ వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇతను ఆ టైంలో వాడుతున్న బైక్, ఆ బైక్ను కూడా proceeds of crime and crime చేయడానికి వాడుతున్నందుకు గాను తీసుకోవడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా పమిడిముక్కల పోలీస్, గుడివాడ సిసిఎస్ వారు చాలా కష్టపడ్డారు. అందులో మెయిన్గా కొంతమంది పేర్లు ఇప్పుడు చదివి వినిపిస్తాను. సిఐ పమిడిముక్కల గారు, చిట్టిబాబు గారు, సిఐ సిసిఎస్ ఇన్స్పెక్టర్ రమణమ్మ గారు, ఎస్ఐ పమిడిముక్కల శ్రీను, అదేవిధంగా HC 217 Rasheed, PC 716 Srikanth, PC 3102 Sudheer. CCS వారి తరపు నుండి SI Das, ASI Venkateswararao, HC Venu, HC Rambabu, HCA Mastan. వీరందరూ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని చాలా కష్టపడి మల్టిపుల్ కేసెస్ ఉన్న అతన్ని అప్రిహెండ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా నేను సిసిఎస్ వారిని అభినందించదలుచుకున్నాను. వాళ్ళు అహర్నిశలు కష్టపడుతూ మాకు ఇలాగే చాలా క్రైమ్ డిటెక్ట్ చేస్తున్నారు. For that we would like to thank CCS and their cooperation also. ఇదే విధంగా వీళ్ళని రేపు మార్నింగ్ ఉయ్యూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇతన్ని ప్రొడ్యూస్ చేసి అరెస్ట్ కన్ఫర్మ్ చేసేస్తామండి. Thank you very much. ఈ ప్రెస్ మీట్లో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఏదైతే లాక్డ్ హౌస్ ఉందో ఆ లాక్డ్ హౌస్ ఇక్కడ ఉందని చెప్పి మాకు పోలీస్ స్టేషన్లో చెప్తే LHMS అనే ఒక సిస్టమ్ ఉంది, అది మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేకపోతే మీకు తెలిసిన చుట్టాలు కానీ ఎవరైనా ఉంటే, మీరు లాంగ్ పీరియడ్స్ ఎక్కువ కాలం ఊరు బయటకు వెళ్తుంటే, ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి వాళ్ళ ఆ ఊర్లో ఉండే వాళ్ళని మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా చెక్ చేయమని చెప్పచ్చు. అదేవిధంగా రాత్రిపూటలు ఈ మధ్య బయట పడుకుంటున్నారు ఎండాకాలం కాబట్టి, ఆ టైంలో మీరు అన్నీ దాచిపెట్టుకుని లోపల పెట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే పెద్ద పెద్ద క్రైమ్ని ఆపచ్చు. I hope everybody will take this in good spirit. That's it for now. Thank you అండి.
సార్, ఎక్కడని?
Audio Jungle.